ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకూదనాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు. చేసినా సరే ఆయన ఎదగలేకపోతూ ఉంటాడు. దానికి కారణం పూర్వజన్మ కర్మలు. అలాగే ఒక్కొక్కళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఏమవుతుంది, అవన్నీ కూడా భగ్నం అవుతూ ఉంటాయి, విడాకులు చెందుతూ ఉంటారు. కాబట్టి ఇలా ఒక ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి అతనికి ప్రమోషన్స్ లేకపోవడం, ఎదుగుదల లేకపోవడం, ఈ రకంగా మనకి ఇవన్నీ కూడా ఉంటాయి. దీని అంతటికీ కారణము పూర్వజన్మ కర్మలు. పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత అన్నారు. కాబట్టి రోగాలలో కూడా మనకి మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే, చాలాసార్లు మనకి ఈ రోగం వచ్చిందండి, ఏ జన్మ పాపమో అని అనుకుంటూ ఉంటాం. కాబట్టి మనకి ఈ రోగం ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా మనకు ఇప్పుడు వచ్చింది, తగ్గట్లేదని ఆవేశపడతాం. డాక్టర్ల దగ్గరికి వెళ్తాం, ప్రయత్నాలు చేస్తాం. కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి. ఆ దీర్ఘకాలిక రోగాలు నయం కాకపోవడం అనేటటువంటిది కేతుగ్రహ ప్రభావం. ఈ రకంగా మనము ఈ ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా, లేకపోతే వివాహాలు భగ్నం అవుతున్నా, వివాహాలు కొంతమంది కాపురాలు చేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళకి సరైనటువంటి సంసారం ముందుకు వెళ్ళదు. అలాగే సంతానం లేకపోవడం, సంతానం కలగకపోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. దీనికి సర్పదోషాలని, కాల సర్పదోషాలని, తర్వాత ఈ యొక్క కేతు దోషాలని ఈ రకంగా మనం చెప్పుకుంటూ వస్తాం. అయితే చాలామంది ఏం చేస్తూ ఉంటారు, ఈ సర్ప ప్రతిష్ట, నాగ ప్రతిష్ట అని చెప్పి వేలాది వేల రూపాయలు తీసుకుంటూ ఉంటారు. తీసుకోవచ్చు, డబ్బులు తీసుకోవచ్చు, కానీ సర్ప ప్రతిష్ట చేసిన తర్వాత నీకు నయమైందా లేదా అది కావాలి. ఒక ఆమె బ్యాంక్ ఎంప్లాయీ మొత్తం 3.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందంట. ఖర్చు పెట్టి ఏమంటది, లాస్ట్కి ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ చేశారు, నేను అప్పుల పాలు అయిపోయానండి, నేను అప్పులు చేసుకొని వచ్చానండి అని అంటుందన్నమాట. ఆ విధంగా ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దీనికి ఏంటి కావాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ముఖ్యంగా ఓం శరవణ భవ అనేటటువంటి మంత్ర జపం చేసుకోవాలి.
కాబట్టి మనము ఈ యొక్క కాలసర్ప దోషాలు, మంగళ దోషాలు, శని దోషాలు, ఈ అనంతాది నవకుల నాగదేవతల పూజలు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఇంట్లోనే చేసుకోవాలి, ఒకళ్ళు చేసేది కాదు అది. నీకు ఆకలేస్తే నువ్వు తినాలి, పక్కవాడు చేసేది కాదు. ఈ రకంగా మనకి జ్యోతిషంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది. గురువు రాహుతో కలిసిన, కేతువుతో కలిసిన గురు చండాల దోషము, దైవం పైన మనకి ఈ యొక్క ఆ భక్తి అనేటటువంటిది కొంతకాలం ఉంటుంది, దానికి చెడగొట్టడానికి ఎవడో ఒకడు వస్తూ ఉంటాడు. అలాగే నమ్మక ద్రోహులైనటువంటి వాళ్ళు స్నేహితులుగా రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే, మనము రవి కేతువుతో ఉంటే పితృదోషాలని, ఈ పితృదోషాలన్నీ కూడా మళ్ళీ పరిహారం కోసం పితృదోష మోక్షనారాయణ బలి పూజ ఇవి అన్ని లక్షల రూపాయల్లో వీళ్ళు దోచిపడేస్తూ ఉంటారు. కాబట్టి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే కేవలము గురువు యొక్క అనుగ్రహముతో మాత్రమే మనకి ఇటువంటి దోషాలు పోతాయి. ఇటువంటి హోమాల వల్ల, యజ్ఞాల వల్ల, వీటి వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. కేవలం వాళ్ళ మాటల గారడీతో వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. ఇలా 1,00,000 రూపాయలు బండి మేము 10 మంది పంతులు గారులను పెట్టి, లేకపోతే నలుగురు పంతులు గారులను పెట్టి మేము చేస్తున్నాం. నీకు రిజల్ట్ అవుట్కమ్ అనేటటువంటిది, అవుట్పుట్ అనేటటువంటిది అవసరం. ఈ రకంగా మనకి గ్రహాలన్నీ కూడా ఈ తండ్రి అనారోగ్యం వల్ల, లేకపోతే తండ్రి యొక్క సలహాల వల్ల వీళ్ళు నష్టపోవడాలు, ఇలాంటివన్నీ కూడా తండ్రి సలహాల వల్ల లేదా తల్లి సలహాల వల్ల మనం నష్టపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. తండ్రి నష్టపోవడం వల్ల ఏమవుతాయంటే అండి, తండ్రి సలహాల వల్ల నష్టపోవడం అనేటటువంటిది మనకి పితృదోషం. అలాగే చంద్రుడు స్ట్రాంగ్గా ఉండకపోయినా నీకు ఏమవుతుంది, మాతృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ మనము సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి. గురు సాధన. జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు, జగద్గురువులైనటువంటి కృష్ణుడు, మరి దక్షిణామూర్తి, ఇలాంటి వాళ్ళని మనం ఆరాధించుకోవాలి. రాఘవేంద్ర స్వామి, ఆ జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు. మధ్యలో ఈ పూజల పేర్లతో, హోమాల పేర్లతో, యజ్ఞాల పేర్లతో వచ్చేటటువంటి వాళ్ళు చేసేటటువంటి ఏవి కూడా కలిసి రావు.
నిర్మోహమాటంగా కలిసి రావు. వీళ్ళు ఏమన్నా పవర్స్ ఉన్నటువంటి వాళ్ళ వీళ్ళేంటి, వీళ్ళ చేసేదేంటి మీకు పూజలు? ఇది చూసుకోవాలి. కేవలం వాళ్ళు పొట్టకూటి కోసం తీసుకుంటారా అంటే పొట్టకూటి కోసం తీసుకోవట్లే, అడ్డంగా దోపిడీ అన్నమాట. కాబట్టి ఈ 12 ద్వాదశ రాశుల మీద మనకి ఇప్పుడు ఏ విధంగా ఉంది పరిస్థితి, వీళ్ళకి ఏమైనా సర్పదోషాలు, ఈ యొక్క గుర్చండాల దోషాలు, ఇవన్నిటి వల్ల మనం ఎదగలేకపోతున్నాము. ఒక్కొక్క రాశి వారిగా మనం చేద్దాం, చూద్దాం. మీనరాశి, ఈ మీనరాశి వారికి అందరికీ కూడా మనకి ఏలినాటి శని జరుగుతోంది కాబట్టి మనందరం కూడా కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. గత నెలలో కంటే కూడా ఈ నెలలో ఆదాయాలు పెరుగుతాయి. జాబ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది. ఉద్యోగాలు పోతాయేమో అనేటటువంటి భయంతో ఉంటారు. అయితే అట్లాంటివి ఏం జరగవు. మీకు చక్కగా కొత్త ఉద్యోగాలు దొరకడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అనవసరమైనటువంటి పనికిమాలిన విషయాల్లో కనుక మీనరాశి వారు అడుగుపెట్టినట్లయితే భంగపాటు తప్పదు, అపనిందల పాలు అవుతారు. అనవసరమైనటువంటి విషయాల్లో వెళ్తే అవతల వాళ్ళు కాళ్ళు చేతులు విరిచేస్తారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది బాగా పెరుగుతుంది. భార్య యొక్క అనారోగ్యం గురించి ఆలోచన అనేటటువంటి చాలా జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ రావడం జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకి అందరికీ కూడా యాజమాన్యాలు వీళ్ళని గుర్తించడం అనేటటువంటి జరుగుతాయి. ఉద్యోగాలలో లేనటువంటి వాళ్ళకు ఉద్యోగాలు దొరకడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే స్త్రీల వల్ల అపనిందల పాలవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఎవరు అనవసరంగా ఎన్ఎన్సీ జరుగుతున్నటువంటి వాళ్ళు స్త్రీల జోలికి వెళ్ళకూడదు. వెళ్ళినట్లయితే తప్పకుండా కేసులు కేసులు అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే నమ్మక ద్రోహాలు అనేటటువంటి ఏలినాటి సమయంలో జరుగుతుంది కాబట్టి కొత్తగా పరిచయం అయినటువంటి వాళ్ళతో వాళ్ళ యొక్క మంచితనం అనేటటువంటిది మీరు చూసుకోవాలి. ఎవరు మనకు వెనకుండి మనల్ని మోసం చేస్తున్నారు, వెనకుండి వెన్నుపోటు పొడుస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా కేర్ఫుల్గా మూడో కంటితో చూసుకోవాల్సినటువంటి అవసరం మీకు ఉంది. అంతేగాని గుడ్డిగా ఎవరో కొత్తగా పరిచయం అయ్యారు మాకు అయిపోయిందని అంటే ఏం పీకుతారు వీళ్ళంతా కూడా. కాబట్టి ఈ రకమైనటువంటి ఆలోచన ఉండాలి. ఆ తర్వాత ఈ చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు, రైతులు, వీళ్ళ వ్యవసాయాలన్నీ కూడా బ్రహ్మాండంగా సాగిస్తారు. అలాగే బట్టల షాపులు, ఫ్యాన్సీ స్టోర్లు, అపరాలు, ఆ తర్వాత ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ గూడ్స్ అమ్మేటటువంటి వాళ్ళు, హోల్సేల్ వ్యాపారస్తులు బ్రహ్మాండంగా ఉంటుంది. బిగ్ బడ్జెట్లో పెట్టినటువంటి హోటల్స్, రెస్టారెంట్స్ కాస్త లాస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి బట్టల షాపులు కూడా భారీ బడ్జెట్లతో పెట్టేటటువంటివన్నీ కూడా దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సింపుల్గా మీరు చక్కగా టిఫిన్ సెంటర్లు ఇలా సింపుల్గా చేసుకునేటటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా పైకి వస్తారు. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. ఇకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీకు ఏం చేయాలండి, శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. ఇది కామన్ ప్లాట్ఫామ్ మీద కొన్ని కోట్ల మందికి చెప్పేటటువంటిది. అందువల్ల నాసా రిపోర్ట్స్తో మీ వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడం కోసం నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ మనం 64 యోగిని గణాలని మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కోసం గురు చరిత్ర చదవండి. మానవ గురువుల్ని మీరు వాళ్ళ వెంటపడాల్సినటువంటి అవసరం లేదు. జగద్గురువు అయినటువంటి దత్తాత్రేయుడు, జగద్గురువు అయినటువంటి శంకరాచార్యులు వారు వీళ్ళు ఉన్నారు. చక్కగా మనకి బ్రహ్మాండంగా గైడెన్స్ ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. శుభమస్తు.